ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో రెండు నెలల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిసి ఎన్నికల బరిలోకి దిగేందుకు సిద్ధమవుతున్నాయి. సీట్ల పంపకం విషయంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి మధ్య ఇప్పటికే పలు దఫాలుగా చర్చలు జరిగాయి. ఈ నెల చివరి నాటికి నియోజకవర్గ వారీగా అభ్యర్థులను ప్రకటించేందుకు ఇరు పార్టీల అధినేతలు కసరత్తు చేస్తున్నారు. అయితే త్వరలో జరగబోయే ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం నుంచి మరోసారి పోటీ చేసేందుకు సిద్ధమవట్లు ప్రచారం గట్టిగా జరుగుతోంది. భీమవరంలో సొంత ఇంటి కోసం పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నాలు చేస్తున్నారట. అన్ని అనువుగా ఉండే ఇంటిని చూడాలని ఇప్పటికే నేతలకు పవన్ కళ్యాణ్ గారు సూచించినట్లు తెలుస్తోంది. గత రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు రెండు నియోజకవర్గాల నుండి పోటీ చేశారు. గాజువాక, భీమవరం నియోజకవర్గాలు బరిలో నిలిచినప్పటికీ రెండు స్థానాల్లో పవన్ కళ్యాణ్ గారు ఓటమి పాలైన విషయం తెలిసిందే. అయితే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన కలిసి పోటీ చేస్తున్న నేపథ్యంలో ఒక నియోజకవర్గం నుంచే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల బరిలోకి దిగనున్నారు. దీంతో భీమవరం నుంచే మరోసారి బరిలోకి దిగేందుకు జనసేన సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి దేశంలోని రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉన్నారు. తాజాగా కాంగ్రెస్ చీఫ్ సోనియా గాంధీ గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, ఆంధ్రలో రాజకీయాల పరంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం పదుల సంఖ్య ఏళ్ల నాటి ఒక పెద్ద ప్రతి అధికార పక్షంగా ఉన్న పార్టీ జనసేన సపోర్టు కోసం వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారి గ్రేట్నెస్ అక్కడే అర్థమవుతోంది. పవన్ కళ్యాణ్ గారు కానీ నాతో ఉంటే దేశాన్ని ఏలే వాళ్ళం. చంద్రబాబు గారు ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చింది అంటారట సోనియా గాంధీ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.